అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఫణికిరణ్ గారు రచించిన ధరణి. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ధరణి వచ్చావా? బాగా అలసిపోయినట్టున్నావు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను వేడిగా కాఫీ పెట్టి తీసుకొస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళుతున్న తన మేనత్త కమలను ఆఫీసు నుండి అప్పుడే వచ్చిన ధరణి ఆశ్చర్యంగా చూసింది. హాల్లో ఉన్న మామయ్య మామయ్య అన్న కొడుకు లోకేష్ని చూసి వాళ్ళెందుకు వచ్చారా అని ఆలోచిస్తూ వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. తన చేతిలో కాఫీ కప్పు పెట్టిన అత్తని, హాల్లో ఉన్న కుటుంబ సభ్యుల్ని సాలోచనగా చూస్తూ సోఫాలో కూర్చుని కాఫీ తాగడం పూర్తి చేసింది. తన గదికి వెళదామని లేచింది. ఆ ధరణి! కమల పిలుపుకి అత్తవైపు చూసింది. నీతో మాట్లాడాలిరా, కూర్చో, చాలా ఆప్యాయతని ఒలకబోస్తూ అంది. ఓసారి అందరి వైపు చూసి తిరిగి కూర్చుంది. ధరణి, నీకు బాగా తెలుసు, మా అన్నయ్య, అదే మీ నాన్నంటే నాకెంత ఇష్టమో గౌరవమో ఉపోద్ఘాతంగా అంది కమల. మౌనంగా వింది ధరణి. ఏం లేదురా, నీకు లోకేష్ బావ తెలుసుగా? లోకేష్ వైపు చూసింది. పలకరింపుగా నవ్వాడు. పేరుకి మామయ్యకి అన్న కొడుకే గాని బావగారు అక్క యాక్సిడెంట్లో పోయినప్పటి నుండి లోకేష్ మా ఇంట్లో మా కొడుగ్గానే పెరిగాడు. లోకేష్ ప్రవీణ్లు ఇద్దరూ అన్నదమ్ములుగానే ఉన్నారు. ఆ విషయం నీకు తెలుసు. చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నావు. చక్కగా ఎంటెక్ చేశాడు. మంచి కంపెనీలో ఉద్యోగం చేస్తూ రెండేళ్ల క్రితం ఆస్ట్రేలియాలో జాబ్ వచ్చి అక్కడికి వెళ్ళాడు. నీకు తెలుసుగా? ధరణి ఏమంటుందా అని ఆగింది కమల. తెలుసు, అయితే ఏంటి అన్నట్టు చూసింది ధరణి. ఏం లేదురా, లోకేష్ నువ్వు ఇద్దరూ చూడచక్కగా ఉంటారు. మీ ఇద్దరికీ పెళ్లి చేస్తే బాగుంటుందని అనుకున్నాం. బ్రుకుటి ముడిచి తన వాళ్ళ వైపు చూసింది ధరణి, నిజమా అన్నట్టు. తల్లి తండ్రి ఇద్దరూ చిరునవ్వు నవ్వారు, తమకి అంగీకారమే అన్నట్టు. ధరణి దృష్టి అక్కడే ఉన్న కొత్త పెళ్లి కూతురు తన చెల్లి రమణిపై పడింది. రమణి కళ్ళు అక్కని ఒప్పుకోవద్దు అన్నట్టుగా చూశాయి. నువ్వు మంచి ఉద్యోగం చేస్తున్నావు, చక్కగా సంపాదించుకుంటున్నావు. ఇప్పుడు నువ్వు చేస్తున్న కంపెనీ ఆస్ట్రేలియాలో కూడా ఉంది. రేపో మాపో నీకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ఇద్దరూ కలిసి ఆస్ట్రేలియాలోనే ఉద్యోగాలు చేసుకోవచ్చు. నువ్వు మా ఇంటి కోడలు కావాలని మా ఆశ. ఏమంటావు ధరణి?
కమల ప్రశ్నకి కొద్ది క్షణాలు మౌనంగా ఉండిపోయింది ధరణి. నోరు తెరిచి సమాధానం చెప్పేలోపే, ఆ కంగారు లేదు ధరణి, రాత్రంతా బాగా ఆలోచించుకొని నీ నిర్ణయం చెప్పు. అది ఏదైనా పర్వాలేదు, కానీ నీ నిర్ణయం అందరూ సంతోషించేదే అవ్వాలని కోరుకుంటున్నాను చెప్పింది కమల. ఓసారి అందరి వైపు చూసి లేచి నెమ్మదిగా తన గదికి వెళ్ళింది ధరణి. కొంతకాలం క్రితం జరిగింది. నాన్న, నేను ఎంబీఏ చేయాలనుకుంటున్నాను, ఏమంటారు? నన్ను అడిగేదేముందిరా, నీ ఇష్టం. నీకేది చదవాలనిపిస్తే అది చదువు. ఫీజు ఎప్పుడు ఎంత కట్టాలో చెప్పు, ఏ పుస్తకాలు కావాలో రాసివ్వు చాలు అన్నాడు శివరావు. Thanks నాన్న సంతోషంగా చెప్పి, చెల్లాయ్ నాన్న నేను ఎంబీఏ చేయడానికి ఓకే అన్నారు. చెల్లికి వినిపించేలా అరుస్తూ లోపలికి వెళ్ళింది. అదేంటండి అది అడిగితే అలాగే అన్నారు, ఇంక చదివింది చాలు, పెళ్లి చేస్తే బావుంటుంది భర్తతో అంది సులోచన. పెళ్లిదేముంది, అదే అవుతుంది. చదువు అందరికీ వచ్చేది కాదు. మీ వాళ్లలో గాని నా వాళ్లలో గాని మన బంధువుల్లో గాని పెద్ద చదువులు చదివిన ఆడపిల్లలున్నారా? నా కూతుళ్ళిద్దరూ చదువుల సరస్వతులు, చదువుకొని కించిత్ గర్వంగా అన్నాడు శివరావు. వాళ్ళు పెద్ద చదువులు చదివితే సంబంధాలు ఎలాగండి? ఇప్పటికే మనలో కట్నాలు ఎక్కువ, ఇక వీళ్ళు పెద్ద చదువులు చదివితే కట్నాలు ఇచ్చుకోగలమా? కొంత భయం కొంత సందేహంతో అడిగింది సులోచన. నా పిల్లలు బంగారు బొమ్మలు, వాళ్ళని కోరి చేసుకుంటారెవరైనా. ఇక కట్నాలంటావా? నా బంగారు బొమ్మలకి కట్నాలిచ్చే అవసరం రాదులే, నువ్వు భయపడకు చిన్నగా నవ్వుతూ అన్నాడు శివరావు. ఏంటో మీరు మీ నమ్మకం నాకేం అర్థం కావడం లేదు. నువ్వే చూస్తావుగా, అప్పుడు అర్థమవుతుందిలే. నేను అలా బజార్కెళ్ళొస్తాను అని చెప్పి శివరావు సంచి తీసుకొని బయటికి వెళ్ళాడు. భర్త మాటలకి ఓ నిట్టూర్పు విడిచి వంటింట్లోకి నడిచింది సులోచన. పెద్ద కూతురి ఎంబీఏ మొదటి సంవత్సరం పూర్తయి రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టిన వారం రోజులకి ఇంటికొచ్చిన చెల్లెలు కమల, బావగారు ఆనంద్, మేనల్లుడు ప్రవీణ్లని సాదరంగా ఆహ్వానించాడు శివరావు. భోజనాలవి పూర్తయ్యాక తాను వచ్చిన విషయాన్ని మెల్లగా బయటపెట్టింది కమల. విన్న శివరావు దంపతులు సంతోషించారు. దీనికేం అభ్యంతరం ఉంటుంది, కాకపోతే చిన్నదాంది కూడా కుదిరాక ఇద్దరివి కలిపి చేస్తే బావుంటుందని అన్నాడు. అయ్యో అన్నయ్య, నేను ప్రవీణ్కి చేసుకుంటా అన్నది చిన్నదాన్నే. ఆ మాటకి అవాక్కయ్యారు శివరావు దంపతులు. తేరుకున్న శివరావు, అదేంటమ్మా ముందు నుంచి అనుకున్నది పెద్దదాన్నే కదా?
తాను విన్నది నిజం కాదేమో అన్న నమ్మకంతో అన్నాడు. నిజమేననుకో అన్నయ్య, ఇద్దరూ నా మేనకోడళ్ళాయే, కాదన్ను. కానీ చూస్తూ చూస్తూ పెద్దదాన్ని ఎలా చేసుకుంటాను ఏమో. రేపు పుట్టే పిల్లలకి దాని పోలికలు వస్తే? ఆహా అంటే వస్తాయని కాదు, ఒకవేళ వస్తే అని. అందుకే అన్నయ్య చిన్నదాన్ని అడుగుతున్నాను అన్న చెల్లెలు కమలకు ఏం జవాబివ్వాలో అర్థం కాలేదు శివరావు దంపతులకు. తన బావగారు ప్రవీణ్ల వైపు చూశాడు. వాళ్ళు కూడా తన చెల్లెలి మాటలకి విస్తుపోయినట్టుగా కనబడ్డంతో వాళ్లకు కూడా ఈ విషయం ఇప్పుడే తెలిసిందని అర్థమైంది. పెద్ద కూతురు వైపు చూశాడు. ఆ కళ్ళల్లోని కన్నీళ్లలో ఇలా ఉండడం తను తప్ప అన్న ప్రశ్న కనబడింది. చిన్న కూతురు వైపు చూశాడు. ఒప్పుకోవద్దు అన్న అభ్యర్థన కనబడింది ఆ కూతురు కళ్ళల్లో. అది కాదు కమల, అన్నగారి మాటలను మధ్యలోనే అడ్డుకుంది కమల. అన్నయ్య, నువ్వేం ఆలోచిస్తున్నావో నేను ఊహించగలను. నువ్వంటే నాకెంత అభిమానమో ప్రేమో నీకు తెలుసు. ఆ ప్రేమతోనే బయట సంబంధాలకు వెళ్లకుండా నీ దగ్గరకు వచ్చింది. చిన్నదాన్ని చేసుకుంటే మన మధ్య బంధం, బంధుత్వం రెండూ మరింతగా బలపడతాయని, నువ్వు కాదనవు అన్న ధీమా నమ్మకంతోనే నీ గుమ్మంలో అడుగుపెట్టాను. ఒక్కసారి ఆలోచించన్నయ్యా, నేను ఇప్పుడే పెళ్లి చేయమన్ను. పెద్దదాని పెళ్ళయ్యాకే చిన్నదాన్ని నా కోడలుగా చేసుకుంటాను. ఎంతో ప్రేమగా అభిమానంగా అన్న చెల్లెలి మాటలకి ఆలోచనలో పడ్డాడు శివరావు. కొంతసేపు మౌనం రాజ్యమేలింది. కమల, నువ్వింత ప్రేమగా అడిగితే నేను కాదనగలనా? శివరావు నోటి నుండి వచ్చిన ఆ మాటలకి శరాఘాతం తగిలిన దానిలా చూసింది పెద్ద కూతురు. నాన్న, ఏం మాట్లాడుతున్నారు? మీ కూతుర్ని అంత మాట అంటే అది మీకు పెద్ద విషయంలా అనిపించలేదా? ఇప్పుడే ఇలా అన్నారంటే రేపు ఇంకెన్ని మాటలు అంటారో? నా చెల్లెలన్న దాంట్లో తప్పే ఉంది, ఉన్న మాటేగా అంది. అయినా కూడా అది నా మీద ప్రేమతో సంబంధం కలుపుకోవడానికి వచ్చింది. ఆ ప్రేమ కనబడట్లేదా? పెద్ద కూతురుతో అన్నాడు శివరావు. నాన్న, అంటే మీ కూతుర్ని హేళన చేస్తున్నా మీకు బాధ కలగలేదా? దెబ్బతిన్న దానిలా అడిగింది. నువ్వేంటో అదేగా అంది. అందులో కళ్ళెదురుగా కనబడే నిజం ఉందిగా. తండ్రి మాటలకి కన్నీళ్లు జలజలా రాలాయి. అంటే మీరు కూడా నన్ను అంటున్నారా? అడగలేక అడిగింది. ఉన్నదే అన్నాను. అనవసరంగా మాట్లాడి నీ చెల్లెలి జీవితం నాశనం చెయ్యకు, కాస్త కఠినంగా అన్నాడు శివరావు. చేష్టలు దక్కి చూస్తున్నారు మిగిలిన వాళ్ళు. ఇన్నాళ్ళు ఎవరేమన్నా పట్టించుకోలేదు తను. తండ్రి అండగా ఉండడంతో ఎవరైనా మాట్లాడినా తనకంటే ముందే తండ్రి ఘాటుగా జవాబిచ్చేవాడు. కానీ ఈరోజు తండ్రి అంటుంటే తట్టుకోలేకపోతుంది. నాన్న, చెల్లికైనా వద్దు నాన్న. ఈరోజు ఇలా మాట మార్చిన వాళ్ళు రేపు చెల్లి విషయంలో మాత్రం సరిగ్గా ఉంటారా? రేపు చెల్లిని కూడా ఏదో ఒకటి అనరని నమ్మకం ఏంటి?
గొంతు పెగుల్చుకొనంది. అనరు, ఎందుకంటే అది నా చెల్లెలు. అయినా నిన్ను కాదన్నారనేగా చెల్లికి చెడగొట్టాలని చూస్తున్నావు. నీ బుద్ధి చూపించావు. ఇన్నాళ్ళు నీ చెల్లంటే నీకు ప్రేమని కబుర్లు చెప్పావు. ఈరోజు దానికి మంచిగా సంబంధం ఖాయం చేస్తుంటే అసూయతో వద్దంటున్నావు కోపంగా అన్నాడు శివరావు. ఏం మాట్లాడుతున్నారు నాన్న? చెల్లెలంటే నాకెందుకు అసూయ? నేనన్నది ఈ సంబంధం వద్దని. ఈరోజు ఇలా మాట్లాడిన వాళ్ళు మాట పూర్తి కాలేదు. అంటే నా చెల్లెలతో నాకున్న బంధాన్ని వదులుకోమంటావా? తోడబుట్టిన దాంతో తగువు పెట్టుకోమంటావా? నా చెల్లెలతో బంధుత్వం వద్దని చెప్పడానికి నువ్వెవరు? ఆగ్రహంతో ఊగిపోతూ అరిచాడు. నాన్న, నేను మీ కూతుర్ని నాన్న. నాకు చెప్పే మాట పూర్తి కాలేదు. చంప చెల్లుమంది. బుగ్గ మీద చెయ్యి పెట్టుకొని కన్నీళ్లతో బిత్తరపోయి చూసింది. ఏనాడు తనని చిన్న మాటనని తండ్రి, ఎవరిని అననీయని తండ్రి ఈరోజు తన మీద చెయ్యి చేసుకోవడం, అది కన్న కూతురు కంటే తోడబుట్టిందే ఎక్కువ అంటే జీర్ణించుకోలేకపోయింది. కన్నీళ్లతో మౌనంగా తన గదికి దారితీసింది. జరిగిన సంఘటన ఎవరికీ జీర్ణం కాలేదు. అందరూ చేష్టలు దక్కి నిలబడ్డారు. గతం నుండి తేరుకొని ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది ధరణి. అప్రయత్నంగా చేయి చెంపను తడిమింది. నెమ్మదిగా లేచి గది కిటికీ వద్దకు వెళ్ళి నుంచొని బయట వెన్నెల స్నానం చేస్తున్న పరిసరాలను దీర్ఘంగా చూస్తూ ఆనాటి సంఘటనని గుర్తు చేసుకుంది. ఏం చెప్పారో, ఎలా చెప్పారో మొత్తానికి అటు రమణిని ఇటు ప్రవీణ్ణి పెళ్లికి ఒప్పించారు. తన మనసుకైన గాయం నుండి త్వరగానే కోలుకొని చదువుపై దృష్టి పెట్టింది. సంవత్సరం పూర్తవుతూ ఉండగానే పేరున్న కంపెనీలో ఉద్యోగం వచ్చింది. చేరి సంవత్సరం తిరగకుండానే తన పని నచ్చి తనని బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ విభాగానికి అధిపతిని చేశారు. ఈరోజు తన ఉన్నత స్థాయిని చూసి ఎంతోమంది వచ్చారు చేసుకుంటామని. తాను ఎవరికీ ఏమీ చెప్పలేదు. ఈరోజు తన మేనత్త రావడం ఆశ్చర్యాన్ని కలిగిస్తే అదే సమయంలో డబ్బు, హోదా ఎలాంటి వారినైనా మారుస్తాయని అర్థమైంది. కొద్దిసేపు అక్కడే నుంచొని ఓ నిర్ణయానికి వచ్చిన దానిలా దీర్ఘశ్వాస తీసుకుని వదిలి వచ్చి మంచంపై వాలి కళ్ళు మూసుకుంది. ఆ రోజు భోగి పండుగ కావడంతో తలారా స్నానం చేసి అలవాటు ప్రకారం గుడికి వెళ్ళొచ్చింది ధరణి. పాయసం చేసి దేవుడికి నైవేద్యం పెట్టి అందరికీ కప్పుల్లో పోసిస్తుంటే, ధరణి, ఇది నువ్వు చెప్పబోయే శుభవార్త కోసం అనుకోవచ్చా?
నర్మగర్భంగా అడిగింది కమల. చిన్నగా నవ్వింది ధరణి. నిజంగా శుభవార్తే అత్తయ్యా. అయితే త్వరగా చెప్పు, వినాలని తహతహగా ఉంది ఉత్సాహంగా అంది కమల. చూడబోతూ కంగారెందుకు అత్తయ్యా, ఒక్క పావుగంట, ఈలోగా నేను రెడీ అయి వస్తాను చెప్పి తన గదికి వెళ్ళింది ధరణి. ధరణి రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి ఓ కారు గేటు ముందు ఆగింది. అందులో నుంచి దిగిన యువకుడు సరాసరి లోపలికొచ్చాడు. గదిలో నుంచి వచ్చిన ధరణి సంశయంగా నిలబడ్డ యువకుణ్ణి చూసి, కేశవ్ లోపలికి రా, అక్కడే ఆగిపోయావే నవ్వుతూ ఆహ్వానించింది. చిరునవ్వు నవ్వాడు కేశవ్. కేశవ్, మా నాన్నగారు, అమ్మ, నానమ్మ, తాతయ్య, అత్తయ్య, మావయ్య పరిచయం చేసింది. చేతులు జోడించి నమస్కరించాడు. తను నా చెల్లెలు రమణి, తన భర్త ప్రవీణ్, తను లోకేష్ పలకరింపుగా నవ్వాడు కేశవ్. ఇంతకీ అతనెవరు ధరణి? తాతయ్య ప్రశ్నకు అందరి వైపు చూసి కేశవ్ని చూసి చిన్నగా నవ్వింది. తన నవ్వుతోనే అంగీకారం తెలిపాడు కేశవ్. తను కేశవ్, ఈ ధరణిని చేపట్టబోయే ధరణీసుడు. ఆ మాటకు అందరూ అవాక్కయ్యారు. తేరుకున్న కమల, అదేంటి ధరణి, నిన్ను మా కోడలుగా చేసుకోవాలని అనుకున్నామని చెప్పానుగా. మీ కోడలుగానా? పోలియో నా కాలుకి అవిటితనం ఇచ్చిందే గాని నా మనసుకి కాదు. ఆనాడు కోడలుగా పనికిరాని నేను ఈనాడు ఎలా పనికొచ్చాను అత్తయ్యా? ఆనాడు అదే నేను, ఈనాడు అదే నేను. నాడు లేని అర్హత నేడెలా వచ్చింది? సూటిగా ప్రశ్నించింది ధరణి. ధరణి ప్రశ్నకి సమాధానం చెప్పలేక తలదించుకుంది కమల. లోకేష్ ప్రశంసగా చూశాడు. అయితే మాత్రం ఇలా బరితెగించి నువ్వే నిర్ణయించుకుంటావా? తల్లిదండ్రులుగా మాకు గౌరవం ఇవ్వవా? ఆగ్రహంగా అడిగాడు శివరావు. బరితెగించేదాన్నే అయితే కేశవ్ని ఇంటికి పిలిచి పరిచయం చేసేదాన్నే కాదు. ఏముందని అతన్ని చేసుకుంటావు? నన్ను నన్నుగా చూసే వ్యక్తిత్వం ఉంది. లోపాన్ని ఎత్తి చూపించి కించపరిచి మనసుని గాయపరచని సంస్కారం ఉంది. నా హోదాని కాక నన్నుగా ప్రేమించే మనసుంది. అన్నింటికీ మించి ప్రాణం పోయినా ఇచ్చిన మాట కట్టుబడి ఉండే మనస్తత్వం ఉంది. ఇది చాలదా నాన్న ఓ వ్యక్తిని ఓ ఆడపిల్ల కోరుకోవడానికి? చాలా స్పష్టంగా అంది ధరణి. మాటలు బాగా నేర్చావు. నువ్వు చెప్పిన ఒక్కటి ఉంటే సరిపోదు, బ్రతకడానికి డబ్బు కూడా కావాలి. కారులో వచ్చినంత మాత్రాన నిన్ను జీవితాంతం చూసేస్తాడా? వెటకారంగా అన్నాడు. నాన్న, బ్రతకడానికి డబ్బే అవసరమైతే అందుకు మీరు బెంగపడక్కర్లేదు. మా భవిష్యత్తుకి ఏ ప్రమాదం లేదు. అంటే ఏంటే, కారు ఒక్కటి చూసుకొని బ్రతకగలననే ధీమాయా?
ఇలాంటి కార్లు ఓ ఐదు, అవి పెట్టుకునేందుకు ఓ విశాలమైన భవంతి, దాన్ని చూడడానికి, మెయింటైన్ చేయడానికి పనివాళ్ళు, ప్రేమగా పలకరించి ఆప్యాయతానురాగాలను కురిపించడానికి కుటుంబం, వేల మందిని పోషించే వ్యాపారం, వ్యాపార రంగంలో హోదా, పరపతి, ఇవి చాలనుకుంటా కదా నాన్న నువ్వు చెప్పినట్టు జీవించడానికి? అంటే నీ ఈ కుంటితనానికి. శివరావు మాట పూర్తి కాలేదు. ఒక్క నిమిషం, మీరు మాట్లాడేది మీ కన్న బిడ్డతో అన్న విషయాన్ని మరవకండి. చాలా స్పష్టంగా వచ్చింది కేశవ్ నోటి నుండి. నేనిలా కఠినంగా మాట్లాడుతున్నానని మరోలా భావించకండి. తన శారీరక స్థితికి తను కాదు కారణం. తోబుట్టువు బంధాన్ని ఎవరూ కాదనరు. కానీ కన్న రక్తాన్ని ఓ బంధం కోసం అవమానించడం సరికాదు. మీ అమ్మాయి వ్యక్తిత్వానికి, మనసుకి మీరు విలువ ఇవ్వలేదు. తన స్థితిని ఎవ్వరు హేళన చేసినా తట్టుకుంది. అందుకు కారణం తండ్రిగా మీరండగా ఉన్నారని. అలాంటి తండ్రే తనను అవమానించిన క్షణం తను మానసికంగా చచ్చిపోయింది. తనని చేసుకుంటామని ఎందరు వచ్చినా, నేను కోరి అడిగినా తన మనసు అంగీకరించలేదు. కారణం కన్న తండ్రిగా మీరే తన స్థితిని ఎత్తి చూపించారు. అలాంటిది తనని చేసుకునేవాళ్ళు తనను అంగీకరించరు అన్న నమ్మకం. ఈనాటికి తను నా మనసుని, ప్రేమని అంగీకరించింది. అంకుల్, మీరు అంగీకరిస్తే పద్ధతిగా జరగవలసినవి జరిగి తనని మా ఇంటి కోడలుగా తీసుకెళతా. లేదంటే ఈ క్షణమే తనని నా భార్యగా తీసుకెళతాను. నిర్ణయం మీ చేతుల్లో ఉంది. చాలా సూటిగా చెప్పాడు కేశవ్. మౌనంగా ఉండిపోయాడు శివరావు. తల్లి, చెల్లెలు, ప్రవీణ్, లోకేష్ల కళ్ళల్లో ప్రశంసాపూర్వకమైన అంగీకారం కనబడితే ధరణి తాతయ్య, నానమ్మ, మామయ్యల చేతులు అప్రయత్నంగా పైకి లేచి ఆశీస్సులు అందించాయి. మీ మౌనాన్ని అంగీకారం అనుకోవచ్చా అంకుల్? ఆ ప్రశ్నకి మొహం తిప్పుకున్నాడు శివరావు. శివరావు అభిప్రాయం అర్థమైన కేశవ్, ధరణి వెళదామా అడిగాడు. ఒక్క నిమిషం అని చెప్పి లోపలికి వెళ్ళి తన హ్యాండ్ బ్యాగు, ఫోను తీసుకొనొచ్చి చెయ్యి జాపిన కేశవ్ చేతిని అందుకుంది. నా భార్యగా తనని తీసుకువెళుతున్నాను. త్వరలోనే మీకు సుముహూర్తం ఎప్పుడో తెలియజేస్తాము. మనసు మారితే వచ్చి ఆశీర్వదించండి అని చెప్పి ధరణి భుజం చుట్టూ చెయ్యి వేసి బయటకు నడిచాడు కేశవ్. కేశవ్తో కలిసి తనని తానుగా స్వీకరించే ప్రేమతో నిండిన భవిష్యత్తులోకి అడుగులు వేసింది ధరణి. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన ఫణికిరణ్ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.